నల్లగొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక సందర్భంగా సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి పట్టణంలోని శుభమస్తు ఫంక్షన్ హాల్లో తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ gadari kishore kumar అధ్యక్షతన ఏర్పాటు చేసిన తుంగతుర్తి నియోజకవర్గ పట్టభద్రుల సన్నాహక సమావేశానికి హాజరై పట్టభద్రుల ఎన్నికలను ఉద్దేశించి ప్రసంగించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి పట్టభద్రుల ఎమ్మెల్సీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శ్రీ ఏనుగుల రాకేష్ రెడ్డికి మొదటి ఒకటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రాడ్యుయేట్లను కోరారు.
సహచర ఉద్యమకారులు, వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులకు అందరికీ, ఎంపీపీలు, జెడ్పీటీసీలు అందరికీ, పిఎస్సిఎస్ చైర్మన్లు, మండల పార్టీ అధ్యక్షులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గం ఏర్పడ్డప్పటి నుంచి 4 సార్లు మనమే గెలిచినాం. ఉప ఎన్నిక కూడా 100% మనమే గెలుస్తున్నాం. పక్కా కదా? గెలుస్తున్నాం కదా? జై తెలంగాణ. సుదీర్ఘమైన అనుభవంతో చెప్పిన ఇప్పుడే రాకేష్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మన జిల్లా నుంచి జగదీష్ రెడ్డి గారి సహకారంతో మన ముందుకు వస్తా ఉన్నాం. మొన్న ఆల్రెడీ నామినేషన్ చేసుకున్నాం, ఎంపీ ఎన్నికలన్నీ జరిగిపోయింది, చాలామందికి అది అర్థం కాలేదు. 27వ తారీఖు నాడు ఓట్లున్నాయి. 3వ సీరియల్ నెంబరు, ఆయన పేరుకు ఎదురుగా కారు గుర్తు ఉండదు, ఈడ ఆయన పేరే ఉంటుంది. పేరుకు ఎదురుగా ఉన్నటువంటి డబ్బాల 1, కింద పైన జట్కాలే, ఓన్లీ ఒక లైన్ గుంజండి, ఒకటే అది. మనం వేరే నెంబర్ కేసు లేదు, వేరే పేరు కేసు లేదు, మన పని అది. మన నియోజకవర్గంలో 12,289 ఓట్లు ఉన్నాయి. మన 9 మండలాల కలిపి 13 బూతులు, 12,289 ఓట్లు ఉన్నాయి. ఈ 12,289 ఓట్లల్లో చాలామంది పిల్లలు చదువుకున్న వాళ్ళు ఎక్కువ శాతం బయటనే ఉండేటువంటి అవకాశం ఉంది. దాంట్లో మన పార్టీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల యొక్క పిల్లలు ఎవరు అని చెప్పేసి మనం పరిశీలించి వాళ్ళని దొరకబట్టి వాళ్ళని బయట ఉన్న పిలిపించి ఆ ప్రిఫరెన్షియల్ ఓటు వేయడం ద్వారా రాకేష్ రెడ్డి గారిని గెలిపించడం ద్వారా ఈ 3 ఉమ్మడి జిల్లాలు నల్గొండ, ఖమ్మం, వరంగల్ 3 ఉమ్మడి జిల్లాలలో మన ప్రాతినిధ్యం ఉంటుందంటే సగం తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ గెలిచినట్టు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తాను. ఇప్పుడు ఉన్నటువంటి పోటీదారులు కూడా అవతల పక్క పోలు మన వాళ్ళందరికీ ఎరికే. మనోడు చదువుకున్నవాడు, యుఎస్ఏలో జాబ్ చేసిండు, యూకేలో జాబ్ చేసిండు, బిట్స్ పిలానీలో చదువుకున్నాడు, గోల్డ్ మెడలిస్టు, మాట్లాడితే కూడా అర్థవంతంగా మాట్లాడతాడు, అవగాహన ఉన్నది. ఇలాంటి గొంతుక రేపు నిరుద్యోగుల పక్షాన కానీ, గ్రాడ్యుయేట్స్ పక్షాన కానీ శాసన మండలిలో ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి అమలు కానిటువంటి హామీలు ముక్కు పిండి మనకు అమలు చేయాలంటే రాకేష్ అనే గొంతుగా రేపు శాసన మండలిలో ఉండాలని చెప్పి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. దానివల్ల వారికి, మనకు, మన పార్టీకి, మన సమస్యల పరిష్కారానికి లాభం జరుగుతుంది. ఇది వ్యక్తిగతమైనటువంటి విషయం కాదు, ఇది పార్టీ విషయం, ఇది ప్రజల విషయం, తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి అంశం. దాన్ని గమనించి మనందరం కూడా ఎవరికి వారు స్వయంగా ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఎవరికి వారు కేసీఆర్ లాగా, ఎవరికి వారు జగదీష్ రెడ్డి గారు లాగా, ఎవరికి వారు రాకేష్ రెడ్డి లాగా అనుకొని మనది ఎన్నిక అనుకొని కనుక పనిచేస్తే రేపు ఈ 34 నియోజకవర్గాలంటే నల్గొండ జిల్లాలో 12, వరంగల్ జిల్లాలో 12, ఖమ్మంలో 10, 34 ఎమ్మెల్యే నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎన్నిక. ఈ 34 ఎమ్మెల్యే నియోజకవర్గాలలో ఇద్దరా మనకున్నది ఎమ్మెల్యేలు, ఇద్దరే ఎమ్మెల్యేలు మనం గెలిచింది, 32 మంది మనం కాదు. కానీ ఇప్పుడు ఈయన గెలిస్తే 34 మంది గెలిచినట్టు లెక్క గది గుర్తుపెట్టుకోండి. మరి దానికి ఏం చేయాలనేటువంటి లెక్క మనం చేయాలి. దానికోసం ఇక్కడికి వచ్చినటువంటి యువకులు ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళు కొంచెం దిల్ మీదకి తీసుకొని పనిచేసి మన ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి అత్యధిక మెజార్టీ చూపించి రేపు కేసీఆర్ గారికి బహుమతిగా ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాం. అవతల పక్క పోటీ చేసిన వాళ్ళ మీద అయినా ప్రజలకు కూడా అయిపోయింది, ఇక ఇలా అంతా ఇదంతా అయ్యేది కాదు, మొదలు పడేది కాదు అనేది అయిపోయింది. గతంలో ఏదో పోటీ పడ్డారు కానీ అన్నోళ్ళు కూడా ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు. మన అభ్యర్థి మంచిగా ఉన్నాడు, పార్టీ మంచిగా ఉన్నది, 4 సార్లు మనం గెలిచినాం, కేసీఆర్ గారి మీద అభిమానం పెరుగుతున్నది. మనకు తగ్గట్టుగానే అనుకోగా ఉండి అందరినీ కలుపుకొని చిన్నోని పెద్దోని అన్నా తమ్మి అనుకుంటే మాట్లాడి మనలో ఒకరిగా పనిచేసేటువంటి ఒక వ్యక్తిగా కూడా రాకేష్ ఉన్నాడు. కాబట్టి మనకందరికీ కూడా లాభం జరుగుతుంది. ఏ అర్ధరాత్రి అపరాత్రి అయినా ఫోన్ చేయొచ్చు, ఆపద సోపద అంటే ఉరికొస్తాడు, మన కోసం నిలబడతాడు. అలాంటి వారిని గెలిపించుకోవడం ద్వారా బీఆర్ఎస్ పార్టీకి ఒక బలాన్ని చేకూర్చుకొని కేసీఆర్ గారికి మనం బహుమానం ఇవ్వాలని చెప్పి మీ అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాం. ఈ శాసన మండలికి సంబంధించినటువంటి ఉప ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాజీ పార్లమెంట్ సభ్యులు అన్న మాట్లాడిపోయినా ఓకే. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఉప ఎన్నికల బరిలో నిలబడినటువంటి ఎమ్మెల్సీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన వెలుగుల రాకేష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
తుంగతుర్తి గ్రాడ్యుయేట్ల సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మీ అభిమాన నాయకుడు, యువ నాయకుడు, మాస్ లీడర్, తుంగతుర్తి మాజీ శాసనసభ్యుడు సోదరులు gadari kishore గారు, మన మాజీ మంత్రివర్యులు, ఉద్యమ నాయకులు, ఈ జిల్లాకే సీనియర్ నాయకుడు అయినటువంటి మన రెడ్డి గారు, మాజీ రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర సీనియర్ నాయకులకు, జెడ్పీ చైర్మన్ దీపిక గారు, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా పరిషత్ సభ్యులకు, మండల పరిషత్ సభ్యులకు, ఎంపీపీలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ప్రజాప్రతినిధులకు, వేదిక ముందున్నటువంటి గులాబీ సైనికులకు, అన్నింటికంటే ముఖ్యంగా ఈ తుంగతుర్తి నలుమూలల నుండి విచ్చేసినటువంటి గ్రాడ్యుయేట్ సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మిత్రులారా, మన నల్గొండ గడ్డ ఇది ఉద్యమాల గడ్డ, ఇది పోరాటాలకు అడ్డా, ఇది త్యాగానికి, తెగింపుకు, తిరుగుబాటుకు ఒక కేంద్రం. ఇక్కడి ప్రజలు ఎంతో చైతన్యవంతమైనటువంటి ప్రజలు. అటువంటి ఈ గడ్డలో, ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో పోటీ చేయడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. అది కూడా మళ్ళీ 4 సార్లు ఏకధాటిగా వరుసగా గులాబీ జెండా ఎగిరినటువంటి నియోజకవర్గంలో పోటీ చేయడం అంటే అది తప్పకుండా అదృష్టమే. సాధారణ ఎన్నికలతో పోలిస్తే ఈ గ్రాడ్యుయేట్ ఎన్నిక చాలా భిన్నమైనటువంటిది, చాలా ప్రత్యేకమైనటువంటిది, ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటిది. ఎందుకంటే ఈ ఎన్నికలో కేవలం విద్యావంతులు, మేధావులు మాత్రమే ఎంతో విచక్షణతోని, వివేకంతోని, విజ్ఞతతోని ఆలోచించి మరీ ఓట్లు వేస్తారు, ఒక మంచి తీర్పునిస్తారు. ఆ తీర్పు ఎప్పుడు కూడా సమాజానికి ఒక దిక్సూచిలాగా ఉంటుంది. గత పరంపర చూసినట్టయితే ఒక చుక్కా రామయ్య గారు, ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, డాక్టర్ రాజేశ్వరరావు గారు, ఎల్ఎస్ రాజు గారు, రామచంద్రరావు గారు, కపిలవాయి దిలీప్ కుమార్ గారు, లేదా మన పల్లా రాజేశ్వర రెడ్డి గారు, వీళ్ళందరూ వేరు వేరు పార్టీలు కావచ్చు, పార్టీలు ఏవైనా కూడా మంచి విద్యావంతులను, మేధావులను, విజనరీస్ని, ఇంటలెక్చువల్స్ను, థింకర్స్ను ఎంచుకొని మరీ ప్రజలు గెలిపిస్తూ వస్తూ ఉన్నారు. మన పార్టీ నుండి 2 పర్యాయాల పాటు కపిలవాయి దిలీప్ కుమార్ గారు, 2 పర్యాయాల పాటు డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. తప్పకుండా ఆ పాత పరంపరనే ఈసారి కూడా కొనసాగుతుందని చెప్పి నాకు పూర్తి విశ్వాసం ఉంది. మిత్రులారా, మండలి అంటే పెద్దల సభ. పెద్దల సభకు మేధావులను పంపుతాం తప్ప మోసగాళ్ళను పంపము అని మరొకసారి తీర్పునియాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఏ సందర్భంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు అధికారంలో తీసుకొచ్చిందో మనందరికీ కూడా తెలుసు. దాని గురించి పెద్దలు మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు మన జగదీశ్వర్ రెడ్డి గారు చాలా వివరంగా మీతో మాట్లాడతారు. కానీ ఒక్క విషయం అయితే వాస్తవం, ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాన్ని ఎన్నుకున్నప్పుడు ఒక బలమైనటువంటి ప్రతిపక్షాన్ని కూడా ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజల మీద ఉంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని That is okay. కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ను బలోపేతం చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రజల మీద ఉన్నది. అప్పుడు మాత్రమే నిజంగా ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది, ప్రజలకు న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చి వాగ్దానాలు చేసి మరి అధికారంలోకి రావడం జరిగింది. దాని గురించి పెద్దలు మాట్లాడతారు. కానీ నిరుద్యోగులకు సంబంధించినటువంటి హామీలు, ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, చేసిందా? 2 లక్షల పోస్టులకు నోటిఫికేషన్స్ ఇస్తామన్నారు, ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, 4,000 రూపాయలు ఇచ్చారా? ఎటువంటి రుసుము లేకుండా ప్రభుత్వ పరీక్షలను నిర్వహిస్తామన్నారు, నిర్వహిస్తా ఉన్నారా? ఉద్యోగస్తులకు డిఏలు ఇస్తామన్నారు, పిఆర్సీ ఇస్తామన్నారు, రకరకాల కట్టుకథలు చెప్పిండ్రు. ఏ ఒక్కటైనా అమలు పరిచారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఏ ఒక్కటి కూడా చేయలే. మరి వీటి గురించి ఎవరు ప్రశ్నించాలి? ఎవరు పోరాటం చేయాలి? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రశ్న వేయగలుగుతాడా అని అడుగుతున్నా. వేయగలుగుతాడా? రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించగలుగుతారా? రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించి ఒక్కరోజైనా కాంగ్రెస్ పార్టీలో ఉండగలుగుతాడా? కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను గెలిస్తే తప్పకుండా విద్యావంతుల పక్షాన, గ్రాడ్యుయేట్ల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ పక్షాన, బీఆర్ఎస్ పక్షాన తప్పకుండా పోరాడతాం, గొంతెత్తి గలమెత్తి పోరాటం చేస్తాము, ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మిత్రులారా, నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని, వ్యవసాయ నేపథ్యం ఉన్నటువంటి వాడిని, కష్టం అంటే ఏందో తెలిసినటువంటి వాడిని. నేను ఎంతో కష్టపడి, మీలాగా నేను కష్టపడి చదువుకొని బిట్స్ పిలానికి వెళ్ళి అక్కడ ఒక గోల్డ్ మెడల్ సాధించి, దాని తర్వాత అమెరికాకు వెళ్ళి 7 ఏళ్ల పాటు ఉద్యోగం చేశాను. 7 ఏళ్ల పాటు జాబ్ చేసి దాని తర్వాత మన తెలంగాణకు తిరిగి రావాలి, మన స్వరాష్ట్రానికి రావాలి, మన ప్రాంతానికి ఎంతో కొంత సేవ చేయాలి, పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో నేను తిరిగి వచ్చి నేను 2013లో రాజకీయాల్లో చేరడం జరిగింది. నాటి నుండి నేటి వరకు గతంలో భారతీయ జనతా పార్టీలో ఉన్నా కూడా, నేడు బీఆర్ఎస్లో ఉన్నా కూడా ప్రజల పక్షమై ప్రజా సమస్య మీద నిజాయితీగా పోరాటం చేసే తప్ప ఎక్కడ కూడా నేను తప్పటడుగు వేయలే. ప్రజా సమస్య మీద సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. అది ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ వర్కర్లు కానీ, ప్రభుత్వ టీచర్లు కానీ, ప్రైవేట్ టీచర్లు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, విద్యుత్ ఉద్యోగులు కానీ, రకరకాల రంగాల వర్గాల మీద నాకు సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది.
ఎప్పుడు చేసినావు తామి? ఇప్పుడేగా నాకు చేసింది. ఎప్పుడు చేసినావు తామి? ఎప్పుడు?
కాబట్టి నా పోరాటంలో నిజాయితీ ఉందని చెప్పి మొట్టమొదట అసలు నన్ను ప్రోత్సహించింది, ముందుకెళ్ళమని చెప్పింది మన కిషోర్ అన్న.
మీరే ఫోన్ వేస్తలేరు అసలు, నడతలేదని చెప్పి మీరే ఆగుతారు కానీ నాకు అసలు మీరు
కిషోర్ అన్న వాస్తవం. నేను వారింటికి వెళ్ళాను,
మంగళవారం
అన్నా కేసీఆర్ గారు మీలాంటి వాళ్ళు ఎంతో మంది నాయకులు చేసిండ్రు, నాయకులుగా తీర్చిదిద్దే ఎంతో మందికి మీరు సేవ చేసిండ్రు. నాకు సైతం మీరు నన్ను ఒక తమ్ముడు అనుకొని నాకు సైతం ఒక అవకాశం ఇవ్వమని చెప్తే వారే అందరితో కూడా కోఆర్డినేట్ చేశారు. పెద్దలు జగదీశ్వర్ రెడ్డి గారు కూడా ఎంతో మంది సమవుజ్జీవులు ఏమా ఏమీలు ఉన్నా కూడా లేదు రాకేష్ రెడ్డి అయితే సరైనటువంటి అభ్యర్థి అవుతాడని చెప్పేసి వారు కేటీఆర్ గారితో మాట్లాడి, కేసీఆర్ గారితో మాట్లాడి నాకు ఈ యొక్క గొప్ప అవకాశాన్ని కల్పించడం జరిగింది. మిత్రులారా, ఈరోజు ప్రశ్నించే గొంతు, ప్రశ్నించే గొంతు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఒక ఆయన గొంతు చించుకుంటున్నాడు, గొంతు చించుకుంటా ఉన్నాడు. ఆయన ప్రశ్నించే గొంతా లేకపోతే ప్రశంసించే గొంతా? ఆయన ప్రశ్నించే గొంతా లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకు తొత్తుగా మారినటువంటి గొంత? ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఈ సందర్భంగా విద్యావంతులందరినీ కూడా మనం ఆలోచింపజేయాలి. ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోని ఎన్నుకుంటారా, లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశంసించేటోని ఎన్నుకుంటారా? ప్రభుత్వాన్ని ప్రశ్నించేవాడిని ఎన్నుకుంటారా, లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలకు తొత్తుగా మారినటువంటి వ్యక్తిని ఎన్నుకుంటారా అని చెప్పి తప్పకుండా మనం సూటిగా ప్రశ్న వేయాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా ప్రశ్నించాలి. కానీ మా ప్రశ్న ప్రజల కోసం అయితే మీ ప్రశ్న పైసల కోసం. మా పోరాటం పరిష్కారం కోసం అయితే మా పోరాటం పైత్యం కోసం కాదు, మా ఆరాటం ఆశయం కోసం, మా ఆరాటం ఆదాయం కోసం కాదు, మా మాట ఒక విజన్ కోసం తప్ప మా మాట వ్యూస్ కోసం కాదు. ఫేస్బుక్ లో లైక్ల కోసమో, కామెంట్ల కోసమో, షేర్ల కోసమో మేము రాజకీయాలు చేయం. మేము ప్రజల కష్ట సుఖాలను షేర్ చేసుకోవడానికి, వాళ్ళతో లైఫ్ నేర్చుకోవడానికి మాత్రమే మేము రాజకీయాలు చేస్తాం. కాబట్టి తేడా అనేది చాలా స్పష్టం. మేము ఇంకా చాలా దూరం వెళ్ళాలి. పెద్దలు సూర్యాపేట శాసనసభ్యులు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సూర్యాపేటకు వెళ్ళాలి, దాని తర్వాత కోదాడ కూడా వెళ్ళాలి. చాలా వివరంగా అన్ని విషయాలు మన అన్న మాట్లాడతాడు. కానీ ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తా. నిన్న ఒక ఆయన నేను మాట్లాడుతూ ఉంటే లేచి అడిగిండు, ఒక ఆయన అన్ని రాసిస్తా అంటాడు, నువ్వేమి ఇస్తావని అడిగిండు. నేను అక్రమంగా ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు. అక్రమంగా నేను రాజకీయాల్లో సింగిల్ ఎంపీ కూడా నేను సంపాదించలేదు. కాబట్టి నా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదు. కానీ నేను ఎమ్మెల్సీ అయితే మీరందరూ ఆశీర్వదిస్తే, పెద్దలు ఆశీస్సులు తెలియజేస్తే, నేను ఎమ్మెల్సీ అయితే మాత్రము ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా నాకు వచ్చినటువంటి ప్రతి రూపాయి గౌరవ వేతనాన్ని విద్యార్థి నిరుద్యోగుల యొక్క సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి దానికి అందిస్తా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. చాలా మంది పేద విద్యార్థులు, నిరుద్యోగులు పాపం కనీసం గైడ్లు కొనుక్కోవడానికి, పుస్తకాలు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి పేద విద్యార్థుల కోసం నాకు వచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా ఖర్చు చేస్తా. అదేవిధంగా రేపు అయితే నాకు ఎంతో కొంత ఫండ్ ఉంటుంది. ఆ ఫండ్ను తప్పకుండా మన కిషోర్ అన్న సహకారంతో మీ తుంగతుర్తిలో ఉన్నటువంటి గ్రంథాలయాలు, మీ తుంగతుర్తిలో ఉన్నటువంటి కోచింగ్ సెంటర్లు, మీ తుంగతుర్తిలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులకు వాళ్లకు సహకారం చేయడానికి తప్పకుండా వారి నాయకత్వంలో నేను తప్పకుండా ఆ ఫండ్ను కూడా నేను వినియోగిస్తా అని చెప్పి తెలియజేస్తూ, మీ అందరినీ కలుసుకునేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని కల్పించినందుకు ఈ తుంగతుర్తి నాయకత్వాన్ని అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మూడో నెంబర్లో నా పేరు ఉంటుంది. ఆ పేరు పక్కన ఒకటి అనేటువంటి ఒక నిలువు గీత గీసి నాకు మద్దతు తెలపాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం!